Babu ready Babu. Hot camera. Action.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
ఏంది, ఏం మాట్లాడుతున్నావు చెప్పు. నువ్వు ఆగి లైన్లో. నువ్వేమన్నావు? ఆ? ఏంది? ఎవరు అడిగిర్రు? నువ్వు మొగడైతే నాకేందిరా? ఆ? అయితే నీకు మొగోడికి కూడా అంటున్నావురా నీ సోడిగా? ఆగు, నీ పని చెప్తా నాగు. ఇప్పుడు రాని, ఇప్పుడు హరి వచ్చినాక నీ మొగోడికి కూడా అంతే వెళ్తుంది, ఆగు.
మొగ్గం కాదు, మొగోని.
ఏంది?
మొగ్గని. ఇప్పుడు
ఏంది, ఏం మాట్లాడుతున్నావు చెప్పు. నువ్వు ఆగి లైన్లో. నువ్వేమన్నావు? ఆ?
నేను మొగోని.
ఏంది?
నేను
రెండేళ్ళు ఎంతరా?
రెండు.
ఏళ్ళు.
13.
ఆ. రెండు ఎనిమిదిలు?
లెక్కేస్తున్నాయే తుస్సు. నువ్వే లెక్కేసుకో అక్కడ. మరి నేను లెక్కేసానన్నా.
నువ్వు లెక్కలేదులే.
రెండు ఎనిమిదిలు ఎంతో చెప్పారా?
ఆ, నువ్వు చెప్పు.
14.
అదిరే, చిన్నగా చూసి నేర్చుకో.
మర్చిపోయినా.
అరే, చిన్నగా అన్ని బాగా చెప్తారా, కరెక్ట్ చెప్తాను తెలుసా?
మా మిద్ది మీద ఎక్కే మమ్మల్ని కొడతావు, మమ్మల్ని కొడతావు, నా కొడకా నువ్వా? నీ బొచ్చు
నీ అమ్మ దెగ, ఏం నువ్వా?
నువ్వు తేరా.
మాట నీ అమ్మ పూకులో నా మడ్డ. నీ అమ్మ దెగ. నీ పూకులో ఎవరైనా పెడతారా?
చెప్పు.
ఫస్ట్ అమ్మాయి ఉంది. అరే అరే, లవ్ చేసుకున్నా, పెళ్లి చేసుకున్నా, పెద్దనగా అంది. అందుగా అంటే నేనేమన్నా, నేను మేల కూర్చున్నా. అప్పుడు మీరు ఉండు.
వాళ్ళు కూడా ఉండా?
ఉన్నవారా? ఉన్నవా? ఇంతమంది దాని ఉంటే ఏమనుకుంటారు వాళ్ళు?
ఎవరు?
వాళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏమని?
ఏమనుకుంటారు? వీళ్ళు పెద్ద మూతి మాట మాట్లాడుకుంటారు అనుకోరు డాడీ.
ఏమై నిన్ను అన్నది అట్లా?
నిత్య.
ఏమంది?
అరే పెద్ద అయ్యి లవ్ చేసుకున్నా, పెళ్లి చేసుకున్నా అంది. ఎంత పెద్ద మూతి మాట ఉందా డాడీ? చిన్న మూతి మాట అనుకుంటున్నా, పెద్ద మూతి మాట ఇది.
బిడ్డ సిటారి బిడ్డ, నీ చేతిలో నా వట్ట. ఏడేండ్ల కొద్దీ ఎలకలు దెంగినాయి, తొమ్మిదేండ్ల కొద్దీ తొండలు దెంగినాయి, 10 మందిలో పందులు దెంగినాయి, ఊరూరు తిరిగితే ఉడతలు దెంగినాయి. ఆదివారం రోజు అర్ధరాత్రి వేళ అర్ధ రూపాయి తీసుకొని నా ఇంటికి రా. నా ఆత వీకి నీకు అంతరం కడతా. నీకు బిడ్డ పుడితే నీ బిడ్డ పేరు నా మడ్డ అని పెట్టుకో.